హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో వీరికి మాత్రమే పెన్షన్ అనేది 4,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. వీరికి మాత్రం ఇవ్వరు. సో ఎవరికి ఇవ్వరు, ఎవరికి ఇస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం జూన్ 1వ తేదీన 4,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు పెన్షన్ వీరికి మాత్రమే ఇవ్వబోతున్నారు. వీరికి మాత్రం పెన్షన్ ఇవ్వరు. ఎవరికి ఇవ్వరో చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ అనేవి ఎవరైతే వృద్ధులు ఉన్నారో వీళ్లకు 4,000 రూపాయలు, వితంతువులకు సంబంధించి కూడా 4,000 రూపాయలు, వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయలు, అలాగే మనకు డయాలసిస్ బాధితులు ఎవరైతే ఉన్నారో అంటే తలసేమియా బాధితులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, సో ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్లకు 10,000 రూపాయలు, అలాగే మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తున్నారు. సో వీరిలో కొంతమందికి కోత విధించారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో చాలామంది వికలాంగత్వం లేకపోయినా కానీ వారు అప్పట్లో లంచాలు ఇచ్చి అధికారుల చేత సదరం ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొచ్చి పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకొని పెన్షన్ పొందుతున్నట్లుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం గుర్తించింది. దీనికి సంబంధించి పలుమార్లు సర్వేనే చేశారు. ఈ విధంగా సర్వేలో అర్హులు కారని చెప్పి ఎవరినైతే గుర్తించారో వీళ్ళందరికీ సంబంధించి పెన్షన్ అనేవి కట్ చేశారు. ఇక వీరికి మాత్రం జూన్ నెల నుంచి పెన్షన్ అయితే రావు. సో ఎవరైతే జెన్యున్గా ఉన్నారో అంటే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రమే జూన్ 1వ తేదీన వృద్ధులకు సంబంధించి, వితంతువులకు సంబంధించి 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు, అలాగే ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో అంటే డయాలసిస్, అలాగే తలసేమియా కానివచ్చు, అలాగే కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి 10,000 రూపాయలు ఇస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మంచానికే పరిమితమైన వారికి అంటే లేవలేని స్థితిలో ఉంటారు కదా, అంటే కోమాలోకి వెళ్ళిపోవడం లేక కాళ్ళు చేతులు పడిపోవడం ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి 15,000 రూపాయలు ప్రభుత్వం జూన్ 1వ తేదీన అర్హత ఉన్నవారికి మాత్రమే అందిస్తారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.